నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. ఇక్కడ నేను ఇంత సంతోషంగా కనిపిస్తున్నాను కదా, నాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు. మరి ఇంత సంతోషానికి కారణం ఏంటి? అదేనండి, మీతో షేర్ చేసుకుందామనే కదా ఈ వీడియో పెట్టాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ఇక్కడ స్టేజీ పైన ఆతృతగా ఎదురు చూస్తాను మా మామయ్య గారు. మరి ఎవరి కోసమో మీరైతే గెస్ చేస్తారా? గెస్ చేయడం ఏంది, ఇక నేనే చెప్పేస్తా. ఈరోజు మా అత్తమ్మ మామయ్యకి చిన్నపాటిగా షష్ఠి పూర్తి అయితే చేద్దాం అనుకుంటున్నాం. మా మామయ్య గారి మామయ్య గారికి దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాల దాకా ఉంటాయండి.
మా
పెళ్ళి రోజైతే వాళ్ళకి డేట్ గుర్తులేదు, కానీ మేమే షష్ఠి పూర్తికి అయితే ఒక డేట్ ఫిక్స్ చేసాం. అది అనుకోకుండానే చేసామండి, కానీ ఇంత బాగా అవుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా షష్ఠి పూర్తి అంటేనే మనవలు మనవరాళ్ళు, కొడుకులు కోడళ్ళు, కూతురులు అల్లుళ్ళు కదా. ఇక్కడ మనవలు ఎందుకు ఊరుకుంటారు? ఇద్దరు మా మామయ్య గారిని ఎత్తుకొని స్టేజీ పై వరకు పిల్లలైతే అస్సలు వినడం లేదు, ఎత్తుకొని పైకి తీసుకొస్తున్నారు.
వద్దంటు
ఇక్కడైతే భలే సరదా అనిపించిందండి. అందరూ ఒకటే విజిల్లు అరవడాలు, భలే సందడి సందడి అనిపించేసింది. చూడండి అందరూ ఎంత ఆతృతగా చూస్తున్నారో. ఇంకా నెక్స్ట్ మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు అయితే అస్సలు మాట వినరు. మామయ్య అయినా మేము ఏదైనా చెప్తే సరే అంటారు, మా మమ్మల్ని అర్థం చేసుకొని. కానీ అత్తయ్య గారు వినరు. అయినా పర్వాలేదు, ఎట్లనో అట్లా అత్తమ్మను కూడా ఒప్పించేసి స్టేజీ పై వరకు తీసుకొచ్చినాం. అందుకే ఇందాకటి వీడియోలో నేను అటు ఇటుగా పెట్టాను కావాలనే. మా మామయ్య మా అత్తమ్మ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో. నిజం చెప్పాలంటే మా అత్తమ్మ చాలా అదృష్టవంతురాలు ఇలాంటి భర్త దొరికినందుకు. మా మామయ్య చాలా మంచివారు, భార్యనైతే సూపర్గా చూసుకుంటారు. భార్యనని కాదు మమ్మల్ని కూడా, కాకపోతే భార్యనైతే చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. ఈ వయసు వచ్చే వరకు కూడా, ఈ ఏజ్లో కూడా ఎంత బాగా అంటే అంత బాగా చూసుకుంటారు. ఇక్కడ పెళ్లి కూతురు, వీళ్ళందరూ మనవరాళ్ళు. పెళ్లి కూతుర్ని తీసుకొని వస్తున్నారు. అసలు ఈ మూమెంట్లో మంచి సాంగ్స్ పెట్టారు, పెళ్లి పాటలు. కానీ మనం ఇందులో పెడితే మనకి కాపీ రైట్ పడుతుంది కాబట్టి నేను పెట్టట్లేదు. అలా అయితే అత్తయ్యని కూడా మొత్తానికి పై వరకు స్టేజీ పై వరకు తీసుకొచ్చేసాం.
వాయిస్
ఇక ఇద్దరిని కూర్చోబెట్టేసి ఫుల్ సందడి అంటే సందడి. ఇంకా నేను మంచి మంచిగానే ప్లాన్ చేసుకున్నాను, కానీ అన్నీ మనకు సపోర్ట్ చేయవు కదా, కాబట్టి అందులో దాదాపు కొంతవరకు స్టాప్ అయిపోయింది, కొంతవరకే చేయగలిగాము. మాలలు తెప్పించాము, కేక్ తెప్పి చేసినందుకు ఆ టైంలో వాళ్ళిద్దరూ చాలా సంతోషపడ్డారు.
మేము ఇలా
మామయ్య కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చినాయండి. నిజం చెప్తున్నా, కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసరికి నేనైతే పొట్టు పొట్టు ఏడ్చేసిన. నాకు మా మామయ్య కళ్ళల్లో నీళ్ళు చూసేసరికి బాగా ఏడుపొచ్చింది. అయితే ఒక వంతుకు మా ఆడ మేమందరం ఉన్నాం, కొడుకులు కోడళ్ళు, మా ఆడపడుచు లేదు. తన కోసం మా మామయ్య బాధపడ్డారో లేదు అంటే ఇంత మంచిగా అంటే కొడుకులు కోడలు కలిసి ఇట్లా సెలబ్రేట్ చేస్తున్నారు అనేసి సంతోషంతో వచ్చిన కన్నీళ్ళు, లేదా అంటే మా ఆడపడుచును గుర్తు చేసుకున్న కన్నీళ్ళు కానీ మా మామయ్య కంట్లో కన్నీళ్ళు చూసరికే నేనైతే మస్తు ఏడ్చిన.
షష్టి పూర్తికి సంబంధించిన
సంబంధించిన సంబరాలు అయిపోయిన తర్వాత జంటలు జంటలుగా వచ్చి అయితే అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. ఇంతకు వీడియో ఏదంటారా, ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి.
పెళ్లి వీడియో
అంటే కొంచెమే ఉంటుందా, మస్తు ఉంటుంది మళ్ళా. ఇంతకు మా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా ఉన్నారు కామెంట్ చేసేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.